నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లో హుందాతనం, సింపుల్సిటీ ఎంతో అవసరం. ఏపీలో chandrababu naidu హయాంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వేళ డిప్యూటీ సీఎంల పైన చర్చ సాగుతుంది. ఏపీలో chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక జనసేన అధినేత pawan kalyan మంత్రిగానే ప్రమాణం చేశారు. కానీ ఆయనను ఉప ముఖ్యమంత్రిగా పేర్కొంటూ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల బాధ్యతలను chandrababu అప్పగించారు. భారత రాజ్యాంగంలో ప్రధాని, ముఖ్యమంత్రి, వారి కింద ఉండే మంత్రుల ప్రస్తావన ఉందే తప్ప ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి అనే పదవులు లేవు. అంటే ఆ పదవులకు రాజ్యాంగబద్ధత లేదు. డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం పదవులు రాజ్యాంగపరమైనవి కావు, కానీ రాజకీయపరమైనవి. ఆయా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు నడవడానికి అవసరమైన మద్దతు ఇతర పార్టీల నుంచి తీసుకున్నప్పుడు అనివార్య పరిస్థితుల్లో ఉప ముఖ్యమంత్రిని నియమిస్తారు. వివిధ రాష్ట్రాల్లో రాజకీయ పరంగా పలువురికి మంత్రి కంటే పెద్ద స్థానం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటప్పుడు ప్రధాని లేదా ముఖ్యమంత్రి తర్వాతి స్థానాన్ని చూపడానికి డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం అనే హోదాలు ఏర్పరచడం ఆనవాయితీగా వస్తుంది. వాస్తవానికి డిప్యూటీ సీఎం అని ఇచ్చినా ఇవ్వకున్నా రాజకీయాల్లో నెంబర్ టూ అనాలి. ఎన్టీఆర్ డిప్యూటీ సీఎం పదవి ఎవ్వరికీ ఇవ్వలేదు. డిప్యూటీ సీఎంగా ఉండే వ్యక్తి ముందుగా అందరిలానే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. సాధారణ కేబినెట్ మంత్రికి ఉండే అన్ని హక్కులు, అధికారాలు, బాధ్యతలు డిప్యూటీ సీఎంకు ఉంటాయి. అయితే రాజ్యాంగపరమైన పదవి కాకపోవడంతో రాజ్యాంగపరమైన హక్కులు, అధికారాలు, బాధ్యతలు ఏవి అదనంగా డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎంలకు ఉండవు. కానీ పాలనలో ప్రాధాన్యత ఉంటుంది. ప్రభుత్వ ప్రకటనల్లో ముఖ్యమంత్రి తర్వాత పేరు, ఫోటో డిప్యూటీ సీఎంలదే ముందుగా వేస్తారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో వేదిక పైన, శిలాఫలకాలపైన ముఖ్యమంత్రి తర్వాత మంత్రుల కంటే ముందు స్థానంలో ఉప ముఖ్యమంత్రి ఉంటారు. ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉండేవారు. S C, S T, B C, minority, Kapu ఈ ఐదు వర్గాలకు డిప్యూటీ సీఎం ఇవ్వడం ద్వారా తమ ప్రభుత్వం అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇస్తుందని జగన్ చెప్పుకున్నారు. అయితే ఆ ఐదుగురు డిప్యూటీ సీఎంలను పూర్తి కాలం కొనసాగనివ్వలేదు. గతంలో chandrababu ఇద్దరిని డిప్యూటీ సీఎంలుగా చేశారు. నిమ్మకాయల చినరాజప్ప, కేఈ కృష్ణమూర్తి పనిచేశారు. అయితే జగన్ ఐదేళ్లలో మొత్తం తొమ్మిది మంది డిప్యూటీ సీఎంలకు అవకాశం ఇచ్చారు. వారిలో నారాయణస్వామి, అంజద్ బాషా మాత్రమే ఐదేళ్లు డిప్యూటీ సీఎంలుగా ఉన్నారు. పాముల పుష్పశ్రీవాణి, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల నాని, ధర్మాన కృష్ణదాస్, బూడి ముత్యాలనాయుడు, కొట్టు సత్యనారాయణ, పీడిక రాజన్న దొర రెండు నుంచి మూడేళ్ల మధ్య డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. జగన్ డిప్యూటీ సీఎంలను నామమాత్రంగా మార్చారే తప్ప వారికి పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వలేదు.
ఇంతమంది డిప్యూటీ సీఎంలు ఉండటం, వారు కూడా రెండున్నరేళ్ల తర్వాత ముగ్గురు రాజీనామా చేసి మరో ముగ్గురు రావడంతో ఆ పదవులపైన ఆంధ్ర రాష్ట్రంలో ఆసక్తి తగ్గింది. అసలు డిప్యూటీ సీఎంల పేర్లు చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఏపీలో pawan kalyan కు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి దాని ప్రాధాన్యతను పెంచారు cm chandrababu naidu. తెలంగాణలో భట్టి విక్రమార్క మాత్రమే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ప్రస్తుతం బీహార్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మేఘాలయ, నాగాలాండ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో ఇద్దరు చొప్పున డిప్యూటీ సీఎంలు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కర్ణాటకలో ముగ్గురికి డిప్యూటీ సీఎంలు నియమించారు. రెండు వేల పన్నెండులో కర్ణాటకలో ఇద్దరికి డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.